నమస్తే, welcome to U9 news. ఇప్పుడు డీటెయిల్స్ చూస్తే, సూర్యకుమార్ యాదవ్ ని ఎలా ఆపాలి? మాజీ పేసర్ జహీర్ ఖాన్ చెప్పిన సమాధానం ఇదే. బిర్యానీ ఆర్డర్లలో నగరవాసులే టాప్, స్విగ్గీ నివేదికలో వెల్లడి. అందుకే చంద్రబాబు రెండు చోట్ల పోటీ చేయాలనుకుంటున్నారు, బొత్స సత్యనారాయణ. భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య మూడవ T20 మ్యాచ్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సెంచరీతో చెలరేగాడు. ఇక మైదానం నలువైపులా సిక్స్లు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. సూర్యను కట్టడి చేయడానికి సౌత్ ఆఫ్రికా బౌలర్లు నానా తంటాలు పడ్డారు. ఇక ఎట్టకేలకు సెంచరీ పూర్తయ్యాక అవుట్ చేయగలిగారు. మ్యాచ్లో దక్షిణాఫ్రికా బౌలర్లకు ఎదురైన పరిస్థితిపై టీమిండియా మాజీ ఫాస్ట్ బౌలర్ జహీర్ ఖాన్ ఆసక్తికరంగా స్పందించారు. అయితే సూర్య రెచ్చిపోయి ఆడుతున్నప్పుడు అవుట్ చేయడం ఒక్కటే అతడిని ఆపగలిగే మార్గమని, అదొక్కటే అవకాశమని బౌలర్లకు జహీర్ సూచించాడు. బౌలర్లు అత్యుత్తమ బంతులు సంధించి సూర్యని అవుట్ చేయాలని అన్నాడు. ఇక దక్షిణాఫ్రికాపై మ్యాచ్లో చివరికి అదే జరిగిందని అన్నాడు. సూర్య బ్యాటింగ్పై స్పందిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నాడని, ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదని జహీర్ ఖాన్ అన్నాడు. ఇక మిస్టర్ 360 మైదానం నలువైపులా షాట్లు కొట్టగల సమర్థుడని, బౌలర్లకు ఇది చాలా కష్టతరమని అన్నాడు. ఫీల్డింగ్ పరిమితులు ఉంటాయి కాబట్టి బౌలర్లకు ఎప్పుడూ కష్టమేనని అన్నాడు. ఇక సూర్య లాంటి బ్యాటర్ క్రీజ్లో ఉన్నప్పుడు బంతిని long on mid wicket cover మీదుగా సిక్స్లు కొట్టగలరని, ఇది బౌలర్లకు కఠినమైనదని పేర్కొన్నాడు. ఇక సూర్య షాట్లు కొట్టేందుకు ప్లేస్లు ఎంచుకుంటున్నాడని, ఒకసారి ఊపు అందుకుంటే బౌలర్లు తమ ప్రణాళికలను అమలు చేయడం అంత సులభం కాదని అన్నాడు. ఈ మేరకు జహీర్ ఖాన్ క్రిక్ బజ్ తో మాట్లాడాడు. మహానగరాల్లో ప్రజలకు ఆన్లైన్ ఆహారం ఆర్డర్ ఇవ్వడం అలవాటుగా మారిపోయింది. ఇక స్విగ్గీ, జొమాటోలకు డిమాండ్ నానాటికి పెరుగుతుంది. మరోవైపు సంవత్సరాంతం వచ్చేసిన నేపథ్యంలో ఇక స్విగ్గీ ఈ ఏడాది అత్యధికంగా ఆర్డర్స్ వచ్చిన వంటకాల గురించి ఓ నివేదికను విడుదల చేసింది. How India Swiggy 2023 పేరిట విడుదలైన ఈ నివేదికలో పలు ఆసక్తికర విషయాలను వెల్లడయ్యాయి. ఇక బిర్యానీపై హైదరాబాద్ నగరవాసుల అభిమానం మరోసారి తేటతెల్లమైంది. దేశంలోని నగరాల్లోకెల్లా హైదరాబాద్లో అత్యధికంగా బిర్యానీ ఆర్డర్లు వచ్చినట్టు స్విగ్గీ తన నివేదికలో పేర్కొంది. ఇక అంతేకాకుండా ఈ ఏడాది అత్యధికంగా స్విగ్గీలో అమ్ముడైన వంటకము బిర్యానీనే. వరుసగా 8వ ఏడాది బెస్ట్ ఆర్డర్ డిష్గా బిర్యానీ నిలిచింది. సెకండ్కు 2.5 బిర్యానీలు అమ్ముడుపోయాయని నివేదికలో తేలింది. ఇక జనవరిలో ఏకంగా 4.30 లక్షల బిర్యానీలకు ఆర్డర్లు అందాయని, ఇక జనవరి 1 నుంచి నవంబర్ 23 వరకు మొత్తం 2.49 బిర్యానీ ఆర్డర్లు వచ్చాయని పేర్కొన్నారు. ఇక అయితే హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి ఈ ఏడాది ఏకంగా 1633 బిర్యానీలను ఆర్డర్ చేయడం నివేదికలో మరో విశేషం. దీంతో పాటు హైదరాబాద్ వాసులు మొత్తం 6 లక్షల విలువైన ఇడ్లీలు ఆర్డర్ చేశారు. అత్యధికంగా ఆర్డర్ నమోదైన నగరాల్లో ఢిల్లీ, చెన్నై తర్వాతి స్థానంలో హైదరాబాద్ నిలిచింది. వైసీపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. వైసీపీ ఓడిపోబోతుందనే భయాలు కారణంగానే ఇన్ఛార్జీలను మారుస్తున్నారని విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ టీడీపీకి కౌంటర్ ఇచ్చారు. మార్పులనేవి ప్రతి పార్టీలో జరిగే ప్రక్రియేనని ఆయన అన్నారు. ఇక గత ఎన్నికల్లో చంద్రబాబు సీట్లు ఇచ్చిన అందరూ గెలిచారా అని ప్రశ్నించారు. మార్పులు చేర్పులు అన్ని పార్టీలో ఉంటాయని, అదే ప్రక్రియ తమ పార్టీలో కూడా జరిగిందని చెప్పారు. కుప్పంలో గెలుస్తాననే నమ్మకం చంద్రబాబుకు లేదని, అందుకే రెండు చోట్ల పోటీ చేయాలనుకుంటున్నారని బొత్స ఎద్దేవా చేశారు. విడతల వారీగా మద్యం నిషేధం చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి జగన్ అదే చేస్తున్నారని చెప్పారు. ఇక సామాన్యులకు మందు దొరకకుండా చేస్తున్నామని తెలిపారు. మద్యం విషయంలో ప్రజల్లో పరివర్తన తెస్తున్నామని తెలిపారు. ఇక అంగన్వాడీల ఆందోళన విరమించాలని సూచించారు. తుఫాను కారణంగా జరిగిన పంట నష్టంపై చంద్రబాబు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారని బొత్స మండిపడ్డారు. వర్షం తగ్గాక పంట నష్టంపై అంచనా వేస్తారని తెలిపారు. రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనాలని ముఖ్యమంత్రి సూచించారని చెప్పారు. ప్రజలకు అండగా ఉన్నది వైసీపీ అని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ తుడిచిపెట్టుకుపోవడం ఖాయమని జోస్యం చెప్పారు. బహిరంగ మూత్ర విసర్జన వద్దన్నందుకు ఓ మాజీ సైనికుడు కాల్పులు జరిపాడు. దేశ రాజధాని ఢిల్లీలో బుధవారం రాత్రి జరిగింది ఈ ఘటన. ఇక పోలీసుల కథనం ప్రకారం బురాలీలోని రాయల్ అపార్ట్మెంట్కు చెందిన మాజీ సైనికుడు రవీంద్ర బహిరంగంగా మూత్ర విసర్జన చేస్తుండగా చూసిన అదే అపార్ట్మెంట్కు చెందిన హేమంత్ ప్రశ్నించాడు. బహిరంగ మూత్ర విసర్జన చేయకూడదని హెచ్చరించారు. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన రవీంద్ర చెప్పేందుకు నువ్వెవరంటూ అతడిపై తుపాకీ ఎక్కుపెట్టాడు. 2 రౌండ్లు కాల్చాడు. కాల్పులో హేమంత్ గాయపడ్డాడు. వారించిన మరో వ్యక్తిపైన రవీంద్ర దాడికి దిగాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు రవీంద్రను నిన్న అరెస్ట్ చేశారు. ఘటన జరిగిన సమయంలో నిందితుడు మద్యం మత్తులో ఉన్నట్టు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒకటైన 500కే గ్యాస్ సిలిండర్ పథకం హామీని నిలబెట్టుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెడీ అవుతుంది. ఇక మహాలక్ష్మి పథకం కింద అందించనున్న గ్యాస్ సిలిండర్ను అందించనుండగా ఇందుకోసం 2 రకాల ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారిలోనూ లబ్ధిదారులను ఎంపిక చేయడం అందులో మొదటిది కాగా, ఇక రెండవది రేషన్ కార్డుతో పని లేకుండా లబ్ధిదారులకు అందించడం రెండవదని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో మొత్తం 1.20 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉండగా వీరిలో 44% మంది అంటే 52.80 లక్షల మందికి ప్రతి నెల రిఫిల్ బుక్ చేసుకుంటున్నారు.
ఇక రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు 89.99 లక్షల చొప్పున ఈ లెక్కన తొలి ప్రతిపాదికన ప్రకారం ఈ పథకాన్ని త్వరగానే అమలు చేయవచ్చు. కాకపోతే అనర్హులు కూడా లబ్ధిదారులయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. అంటే దాదాపు కోటి మందికి పైగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే రెండో ప్రతిపాదనను కనుక పరిగణలోకి తీసుకుంటే లబ్ధిదారుల గుర్తింపు కోసం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు గివిటప్లో భాగంగా రాష్ట్రంలోని 4.2 లక్షల మందికి రాయితీని వదులుకున్నారు. ఇక దీంతో మిగిలిన వినియోగదారుల్లో ఎంతమందిని ఈ పథకానికి ఎంపిక చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఈ పథకానికి ఎంపికయ్యే లబ్ధిదారులకు ఏడాదికి 6 సిలిండర్ల చొప్పున ఇస్తే ప్రభుత్వంపై దాదాపుగా 2,225 కోట్ల అదనపు భారం పడుతుంది. ఇక అదే 12 సిలిండర్లు ఇస్తే కనుక ఇది రెండింతలవుతుందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏర్పాటు చేసిన కొత్త జిల్లాలను కుదించడం ఉండదని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్కొన్నారు. వాటితో ప్రజలకు కొంత ప్రయోజనం చేకూరిందని పేర్కొన్నారు. ఇక గురువారం కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ఈ విషయాలను వెల్లడించారు. కొత్త జిల్లాల ఏర్పాటుతో ఆయా ప్రాంతాల్లోని మెడికల్ కాలేజీలు వచ్చాయని, అటువంటి అభివృద్ధి వల్ల ప్రజలకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రాన్ని కరీంనగర్ జిల్లాలో విలీనం చేయాల్సిందేనని రేవంత్ రెడ్డి పర్యటనలో ఈ విషయమై తాను అక్కడి ప్రజలకు హామీ ఇచ్చానని తెలిపారు. ఇక రాజకీయ ప్రయోజనాల కోసం సిద్దిపేట జిల్లాలో కలిపిన హుస్నాబాద్ను మునుపటిలా కరీంనగర్కు మార్చుతామని స్పష్టం చేశారు. రామ్ గోపాల్ వర్మ తాజా చిత్రం వ్యూహం ఈ నెల 29న థియేటర్లోకి వస్తుంది. ఈ సినిమా ప్రమోషన్లో ప్రస్తుతం వర్మ బిజీగా ఉన్నారు. ఎక్స్ వేదికగా తనదైన శైలిలో కామెంట్లు చేస్తూ ప్రేక్షకులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటి మాదిరే వర్మ మరోసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై సెటైర్లు వేశారు. ఇక జనసేనలో చంద్రబాబు కోవర్ట్ పవన్ కళ్యాణే అని అనిపిస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై పవన్ ఫ్యాన్స్ విరుచుకుపడుతున్నారు. మరోవైపు వ్యూహం చిత్రానికి సంబంధించి ఆర్జీవీ ఒక పోస్టర్ను కూడా షేర్ చేశారు. ఇందులో పసుపు రంగులో ఉన్న ఒక సైకిల్ను ఉంచారు. టీ గ్లాస్ జనసేన గుర్తును తాను పట్టుకున్న ఫోటోను పెట్టారు. వెనుక ఒక చింపాంజీ కూడా ఉంది. నా వెనుక ఉన్న జంతువుకు చీర్స్ అని క్యాప్షన్ పెట్టారు. ఏపీలో యురేనియం అన్వేషణ జరుగుతున్నట్టు కేంద్ర అణు ఇంధన శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. గురువారం రాజ్యసభలో సంత్ బల్బీర్ సింగ్ అడిగిన ఓ ప్రశ్నకు మంత్రి ఈ మేరకు సమాధానమిచ్చారు. మొత్తం 4 జిల్లాల్లో యురేనియం కోసం అన్వేషిస్తున్నట్టు వెల్లడించారు. వైఎస్ఆర్ జిల్లాలోని నల్గొండవారిపల్లె, అంబకపల్లె, బక్కన్నగారిపల్లె, శివరాంపురం, పించ, కుమ్మరంపల్లె, నాయగాపల్లెలో అన్వేషణ సాగుతుందని మంత్రి పేర్కొన్నారు. ఇక పల్నాడు జిల్లాలో సారంగపల్లె, మదనపాడు, తంగెడ, కర్నూలు జిల్లాలో బొమ్మరాజుపల్లె, వినకహల్పాడ్, కప్పట్రాళ్ల, అన్నమయ్య జిల్లాలో కాటమాయకుంట, వరికుంట పల్లెలు ఉన్నాయని చెప్పారు. Atomic minerals director of exploration and research ఇటీవల కాలంలో ఇక్కడ అన్వేషించినట్టు పేర్కొన్నారు. ఇక ఏపీలోని కన్నంపల్లె, తెలంగాణలోని చిత్రియాల్ వద్ద కొత్త గనులు, ప్లాంట్లు ఏర్పాటు చేసే విషయమై యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రారంభించిన పనులు వివిధ దశల్లో ఉన్నట్టు తెలియజేశారు. ఎన్నికల హామీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తుంది. కాగా గురువారం రాత్రి 12 గంటల నుంచి జీరో టికెటింగ్ విధానం అమల్లోకి వచ్చింది. ఇక శుక్రవారం నుంచి జీరో టికెట్లను జారీ చేయాలని ఆర్టీసీ అధికారులకు ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ఆదేశాలను జారీ చేశారు. ఈ విధానాన్ని గురువారం రాత్రి ప్రయోగాత్మకంగా పరిశీలించారు. అది విజయవంతం అవడంతో అమల్లోకి తీసుకొచ్చారు. ఇక ఈ మేరకు టికెట్లు జారీ చేసే టీం మిషన్లలో ప్రత్యేక సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నారు, ప్రయాణించేది ఆర్డినరీ బస్సా లేక ఎక్స్ప్రెస్ బస్సా అనే వివరాలు జీరో టికెట్ పై రికార్డ్ అవుతున్నాయి. ఇక బుధవారం రాత్రి నుంచే వీటి పనితీరును పరిశీలించారు. కుషాయిగూడ, మిధాని సిటీ డిపోల్లో ప్రయోగాత్మకంగా జీరో టికెటింగ్ ను అమలు చేసి పరిశీలించారు. మరోవైపు రెగ్యులర్ బస్సులతో పాటు ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ప్రయాణ ఉచిత సౌకర్యాన్ని కల్పించాలని టీఎస్ఆర్టీసీ నిర్ణయించింది. పండగలు, జాతరల సమయాల్లో నడిపే బస్సు సర్వీసుల్లో కూడా ఉచిత ప్రయాణాలు చేయవచ్చని తెలిపింది. వారాంతాల్లో నడిపే అదనపు బస్సులకు ఈ నిర్ణయం వర్తిస్తుందని తెలిపింది. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు జీరో టికెట్ పై ప్రయాణించవచ్చని తెలిపారు. ఇంకా కొమరవెల్లి, నాగోబా వంటి జాతరలతో పాటు ప్రధానమైన పండుగలకు ప్రత్యేకంగా నడిపే సర్వీసుల్లో ఈ వెసులుబాటు మహిళలకు అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన పార్లమెంటు భద్రతా ఉల్లంఘన ఘటనకు ప్రధాన సూత్రధారిగా ఉన్న లలిత్ ఝా లొంగిపోయాడు. ఢిల్లీ నడిబొడ్డున ఉన్న కర్తవ్య పథ్ మార్గం గుండా వెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయారని ఢిల్లీ పోలీస్ వర్గాలు వెల్లడించాయి. ఇక లలిత్ ను అరెస్ట్ చేసినట్టు నిర్ధారించాయి. న్యూఢిల్లీ జిల్లా పోలీసులు అతడిని స్పెషల్ సెల్ కు అప్పగించారు. దీంతో 2 రోజుల పాటు పరారీలో ఉన్న లలిత్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. లలిత్ నిమ్రా నుంచి బస్సులో ప్రయాణించి రాజస్థాన్లోని నాగౌర్కు వెళ్లాడు. అదే అతను చివరిసారిగా కనిపించింది. ఇక అక్కడ ఇద్దరు స్నేహితులతో కలిసి ఒక హోటల్లో బస చేశాడని పోలీసులు అతడి కోసం అన్వేషిస్తున్నారని తెలుసుకుని తిరిగి వచ్చి లొంగిపోయానంటూ లలిత్ తెలిపాడు. ఇక పోలీసు వర్గాలు వెల్లడించాయి. లలిత్ ఝా కోల్కతా నగరానికి చెందిన వ్యక్తి, ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడని తేలింది. కాగా లోక్సభలో భద్రతా ఉల్లంఘనకు పాల్పడిన ఘటనలో ఇప్పటికే నలుగురు వ్యక్తులు అరెస్టైన విషయం తెలిసిందే. లోక్సభలో కలకలం సృష్టించిన సాగర్ శర్మ, మనోరంజన్తో పాటు పార్లమెంటు భవనం వెలుపల నినాదాలు చేసిన నీలం దేవి, అమోల్ షిండేలు పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇక వీళ్ళు నలుగురు రంగుల పొగ డబ్బాలతో కలకలం రేపారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సాగర్, మనోరంజన్ లోక్సభ పబ్లిక్ గ్యాలరీ నుంచి సభలోకి దూకి తీవ్ర కలకలం రేపారు. ఇక వీడియోలను రికార్డ్ చేశారు. ఈ వీడియోలను సూత్రధారి లలిత్ ఝా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రముఖ బాలీవుడ్ నటుడు శ్రేయస్ తల్పాడే గుండెపోటుకు గురయ్యారు. నిన్న సాయంత్రం హార్ట్అటాక్ రావడంతో ఆయనను ముంబైలోని ఓ ఆసుపత్రిలో చేర్పించారు. ఆ రాత్రే శ్రేయాస్ కు యాంజియోప్లాస్టీ జరిగింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇక ఆపరేషన్ విజయవంతంగా జరిగిందని వైద్యులు పేర్కొన్నారు. Welcome to the jungle shooting అనంతరం శ్రేయాస్ గుండెపోటుతో కుప్పకూలినట్టు తెలుస్తుంది. హిందీ, మరాఠీ సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్న శ్రేయాస్ తల్పాడే అనేక హిట్ చిత్రాల్లో నటించారు. ఇక 2005 నాటి ఇక్బాల్ సినిమాతో దివ్యాంగుడి పాత్రతో ఆయనకు దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. మరాఠీ టీవీ షోలతో పాటు మొదట్లో గుర్తింపు తెచ్చుకు ఆయన ఆ తర్వాత ఇక్బాల్తో దేశం దృష్టిని ఆకర్షించారు. ఓం శాంతి ఓం, గోల్మాల్ రిటర్న్స్, హౌస్ఫుల్ 2 వంటి హిట్ చిత్రాల్లో ముఖ్య పాత్రలు పోషించారు. క్రిటిక్స్ ను మెప్పించిన డోర్ సినిమాలో తన నటనతో శ్రేయాస్ మంచి మార్కులు పొందారు. ఈ సంవత్సరం pan India blockbuster Pushpa Hindi వర్షన్లో అల్లు అర్జున్ పాత్రకు శ్రేయాస్ డబ్బింగ్ చెప్పారు. దక్షిణాఫ్రికాపై మూడవ టీ20 మ్యాచ్తో సెంచరీతో చెలరేగిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అసాధారణ రికార్డులు నెలకొల్పాడు. ఇక అంతర్జాతీయ టీ20 క్రికెట్లో 4 సెంచరీలు సాధించిన మూడవ బ్యాట్స్మెన్ గా మిస్టర్ 360గా నిలిచాడు. ఇక ఈ జాబితాలో చెరో 4 సెంచరీలతో ఉన్న రోహిత్ శర్మ, గ్లెన్ మ్యాక్స్వెల్ సరసన నిలిచాడు. అయితే సూర్యకుమార్ కేవలం 57 ఇన్నింగ్స్లలో ఈ రికార్డును సాధించగా రోహిత్ 79 మ్యాచ్లు, మ్యాక్స్వెల్ 92 ఇన్నింగ్స్ ఆడడం గమనార్హం. దీనిని బట్టి సూర్య ఎంత వేగంగా 4 సెంచరీలు అందుకున్నాడో అర్థమవుతుంది. ఇక టీ20 ఫార్మాట్లో వీళ్ళు ముగ్గురు మాత్రమే 4 చొప్పున సెంచరీలు నమోదు చేయగా సభావున్ Davies 3, Colin Munro 3, Babar Azam 3 ఆ తర్వాత స్థానాల్లో ఉన్నారు. ఇక దక్షిణాఫ్రికాపై సూపర్ సెంచరీ సాధించిన సూర్య ఖాతాలో మరో 2 రికార్డులు పడ్డాయి. టీ20లో అత్యధిక స్కోర్ సాధించిన మూడవ భారత కెప్టెన్గా సూర్య నిలిచారు. ఇక సూర్య సాధించిన 4 సెంచరీలు వేర్వేరు దేశాల్లో నమోదు చేయడంతో మరో రికార్డుగా ఉంది. ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఇండియా, దక్షిణాఫ్రికాలో సెంచరీలు బాదాడు. ఈ ఫీట్ సాధించిన ఏకైక ఆటగాడిగా మిస్టర్ 360 నిలిచాడు. మ్యాక్స్వెల్ సెంచరీలో 2 భారత్లో, శ్రీలంక, ఆస్ట్రేలియాలో ఒక్కొక్కటి చొప్పున బాదాడు. ఇక రోహిత్ ఇండియాలో 3, ఇంగ్లాండ్లో 1 సెంచరీ కొట్టాడు. ఇవి ఇప్పటివరకున్న bulletin updates. Keep watching.